జనవరి 1వ తేదీ నుంచి కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంటుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు. కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో చేరుస్తున్నందుకు కృతజ్ఞతగా బుధవారం కూటమి నేతలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరు మాట్లాడుతూ గడిచిన రెండేళ్లలో కందుకూరు వచ్చేందుకు అధికారులు భయపడిపోయే పరిస్థితి ఉండేదన్నారు. ఇక నుంచి కందుకూరు వచ్చేందుకు క్యూ కడతారని అన్నారు. మాజీ మంత్రి మానుగుంట మహీధర్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్సీ తూమాటి మాధవరావులపై విరుచుకుపడ్డారు. గత ప్రభుత్వం కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతున్నప్పుడు అప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు అడ్డుకోలేకపోయారని విమర్శించారు. ప్రజల మనోభావాలను అధినాయకులకు చెప్పకపోతే గెలిపించిన నియోజకవర్గ ప్రజలను మోసం చేసినట్లే అవుతుందని ధ్వజమెత్తారు.
పోతున్నాయంటే ఈ 2 సంవత్సరాల అధికారులు కూడా కందుకూరు నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే భయపడిపోయే పరిస్థితి. ఇక ఈ రోజు నుంచి రేపు జనవరి 1వ తారీఖు నుంచి మళ్ళా పాత ప్రకాశం జిల్లాలో ఈ కందుకూరు నియోజకవర్గం ఉండబోతా ఉంది. మళ్ళా మన కందుకూరు నియోజకవర్గానికి మంచి ఆఫీసులు క్యూ కట్టే పరిస్థితి ఉంది. అట్లా మీ అందరి భవిష్యత్తు కోసం, మనందరి భవిష్యత్తు నాశనం చేయాలని ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మొన్న 2024లో ఈ నియోజకవర్గ ప్రజలు చూపించారు. ఈ వైసీపీ ప్రభుత్వానికి యువత అంటే ఏంటో తప్పనిసరిగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఆ ప్రాంత వాసుల మనోభావాలకు తగ్గట్లుగా పోతేనే ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ మనుగడ సాధిస్తారు. ఆ రోజు ఉన్న వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎక్కడా కూడా ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేక కూడా మన ప్రజల మనోభావాలను మనం అర్థం చేసుకుని మన అధినాయకత్వానికి చెప్పకపోతే అది మనల్ని నిలిపించిన మన నియోజకవర్గ ప్రజలను మోసం చేసినట్టు ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా గమనించాలని చెప్పి, ఏదో మైకులు ఉన్నప్పుడు మాట్లాడడం కాదు, ఈ నియోజకవర్గ ప్రజలకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అది భుజాన్ని వేసుకుని పోరాటే శక్తి కూడా ఆ నాయకులకు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము.